తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎటో వెళ్ళిపోకయ్యా, నన్ను కన్న తండ్రి రావయ్యా. కడుపులోనే ఉండకయ్యి పుడమికేల వస్తివయ్యా.
ఏడవకు, ఏం ఇబ్బంది పడకు, నేను ఉంటా తప్పకుండా. ఆ? సరేనా అమ్మా? జాగ్రత్తగా చూసుకోండి అమ్మ. ఏమున్నా కూడా మేము ఉంటాం అందరం అన్న నరసింహన్న. సరేనా? సరేనా? ఆ? ఏం ఇబ్బంది పడకు. ఏమున్నా కానీ నేను ఉంటా. సరేనా అమ్మా? ఆ? సరే, జాగ్రత్త, ఏం ఏడవద్దు, తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఏం కాదు, అయ్యింది అయిపోయింది. సరేనా? ఇప్పుడు వాళ్ళందరూ ఉన్నారు, మీరు కూడా ఉన్నారు, మీ పనులు మీరు చేసుకోవాలి. అన్నీ అయ్యేటి అన్నీ అవుతుంటాయి. సరేనా? ఇంతమంది ఉన్నారు ఊర్లో. ఆ? అమ్మ, ఇబ్బంది ఏం పడొద్దు, మేము ఉంటాం, మీ తోడు ఉంటాం తప్పకుండా. ఏదున్నా కూడా నా దృష్టికి తీసుకొని వస్తారు వీళ్ళు చేయడానికి. సరేనా? ఏం కాదమ్మా, ఇబ్బంది పడద్దు. ఆ?